Meenakshi Amman ఆలయం, మదురై. తమిళనాడు రాష్ట్రంలోని మదురైలో ఉన్న ఈ ఆలయం దేవి మీనాక్షి మరియు సుందరేశ్వర స్వామికి అంకితం చేయబడింది. 14 గోపురాలు మరియు 30,000 విగ్రహాలతో ప్రసిద్ధిగాంచింది. బద్రీనాథ్ ఆలయం, ఉత్తరాఖండ్. హిమాలయాలలో ఉన్న ఈ ఆలయం విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. చార్ధామ్ యాత్రలో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. వైష్ణోదేవి ఆలయం, జమ్మూ కాశ్మీర్. త్రికూట పర్వతంలో ఉన్న ఈ ఆలయం దేవి వైష్ణోదేవికి అంకితం చేయబడింది. ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు సందర్శిస్తారు. జగన్నాథ్ ఆలయం, పూరి. ఒడిశాలోని పూరిలో ఉన్న ఈ ఆలయం జగన్నాథస్వామికి అంకితం చేయబడింది. రథయాత్ర కోసం ప్రసిద్ధిగాంచింది. కేదార్నాథ్ ఆలయం, ఉత్తరాఖండ్. హిమాలయాలలో ఉన్న ఈ ఆలయం శివుడికి అంకితం చేయబడింది. చార్ధామ్ యాత్రలో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. సోమనాథ్ ఆలయం, గుజరాత్. గుజరాత్లోని సౌరాష్ట్ర ప్రాంతంలో ఉన్న ఈ ఆలయం శివుడికి అంకితం చేయబడింది. 12 జ్యోతిర్లింగాలలో మొదటిదిగా ప్రసిద్ధిగాంచింది. రామేశ్వరం ఆలయం, తమిళనాడు. రామేశ్వరంలో ఉన్న ఈ ఆలయం శివుడికి అంకితం చేయబడింది. చార్ధామ్ యాత్రలో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. ఖజురాహో ఆలయ సముదాయం, మధ్యప్రదేశ్. ప్రాచీన శిల్పకళకు ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయ సముదాయం యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తింపు పొందింది. కోనార్క్ సూర్య దేవాలయం, ఒడిశా. సూర్యదేవునికి అంకితం చేయబడిన ఈ ఆలయం తన అద్భుత శిల్పకళకు ప్రసిద్ధిగాంచింది. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం, ఆంధ్రప్రదేశ్. తిరుమలలో ఉన్న ఈ ఆలయం వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయాలలో ఒకటిగా ప్రసిద్ధిగాంచింది. ఈ దేవాలయాలు భారతదేశంలోని ఆధ్యాత్మిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తాయి మరియు ప్రతి ఒక్కటి ప్రత్యేకమైన చరిత్ర మరియు శిల్పకళను కలిగి ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.